ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో bhadrachalam దగ్గర గోదావరి ప్రవాహం పొంగి ప్రవహిస్తుంది. ఆంధ్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల రహదారులపై వరద నీరు చేరటంతో రాకపోకలు నిలిచిపోయాయి. bhadrachalam పరివాహక ప్రాంతాల్లో ఇప్పటికే 2 ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. ఇక గోదావరి వరదలపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో bhadrachalam వద్ద గోదావరి పరవళ్లు తొక్కుతుంది. ఇప్పటికే 52 అడుగుల పైచిలుకు ప్రవాహం అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో సమీపంలో ఉన్నటువంటి బూర్గంపాడు మండలంలో పెద్ద ఎత్తున కూడా వరద చేరుతుంది. ఈ నేపథ్యంలో చాలా ముంపు ప్రాంతాలకు సంబంధించి కూడా చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయి ఇప్పటికే చర్ల, వాజేడు, వెంకటాపురం సంబంధించి అలాగే కూనవరంకు సంబంధించి కూడా చాలా గ్రామాలకు, ఏజెన్సీ గ్రామాలకు అన్ని కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. ఎక్కడ చూసినా కూడా రోడ్డు మీదకి వాటర్ ఫ్లో అవుతుంది. ఈ నేపథ్యంలో రాకపోకలకు తీవ్ర అంతరాయ వాటిల్లడంతో గ్రామస్తులంతా కూడా లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారు వెంటనే మైదాన ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు కూడా సూచిస్తున్నారు. జిల్లా యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. చర్ల, వాజేడు, వెంకటాపురంకు సంబంధించినటువంటి ప్రధాన రహదారి మీద వాటర్ 3-4 చోట్ల కూడా వచ్చిన పరిస్థితులు ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలెవరూ కూడా వాగును దాటే ప్రయత్నం చేయొద్దని చెప్తున్నారు. గోదావరి వాటర్ దాదాపు 51 అడుగు ఉంది కాబట్టి ఇప్పుడు మరలా పెరిగితే మరింత ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే 30-40 గ్రామాలకు సంబంధించి ఏజెన్సీ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోగా మరికొన్ని గ్రామాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే సహాయక చర్యలకు సంబంధించి కూడా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు, మిగతా సంబంధిత సహాయక చర్యలు అందించే సిబ్బంది కావచ్చు, ఎప్పటికప్పుడు అలర్ట్గా గ్రామస్తులందరినీ కూడా మైదాన ప్రాంతాలకు తరలిస్తున్నారు. చాలా ప్రాంతాలకు సంబంధించి కూడా ఇంకా నీటిలోనే ఉన్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ రోజు సాయంత్రం వరకు కూడా గోదావరి మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు అధికారులు కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా మైదాన ప్రాంతాలకు వెళ్ళాలి, లేదా వాటర్ ఫ్లో అవుతున్న దృష్ట్యా వాళ్ళందరూ కూడా ఎత్తైన ప్రాంతాల్లో ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. అలాగే bhadrachalam టౌన్లో కూడా గత రాత్రి నుంచి కురిసిన వర్షానికి కూడా నీరంతా కూడా మురికి నీరు రామాలయం టెంపుల్ దగ్గరకు వచ్చింది. ఈ నేపథ్యంలో అక్కడే స్థానికంగా కూడా ఒక మోటార్లు ఏర్పాటు చేసి ఫ్లూయిజ్ల ద్వారా గోదావరిలోకి తరలిస్తున్నారు. ఇప్పటికైతే 52 అడుగులు రెండో ప్రమాద హెచ్చరిక దాటి ప్రవాహం అయితే కొనసాగుతుంది. మరో 2 అడుగులు పెరిగినట్టయితే మూడో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఇప్పటికే అధికారులు ఎప్పటికప్పుడు కూడా వరద ఉధృతిపై వాళ్ళు అంచనాలు వేస్తూ ఎప్పటికప్పుడు సహాయక చర్యలు అయితే ముమ్మరం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో ఇప్పటికే చాలా నీట మునిగాయి గ్రామాలు, చాలా చోట్ల కూడా ఇల్లు పడిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఏజెన్సీ ప్రాంతాలకు సంబంధించి చర్ల మండలం, దుమ్మగూడెం మండలంకి సంబంధించి చాలా గ్రామాల్లో పల్లెటూర్లన్నీ కూడా ఇప్పటికే నీట మునిగాయి జల దిగ్బంధంలో గ్రామాలన్నీ ఉండడంతో ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలను బోట్ల ద్వారా, నాటు పడవల ద్వారా సహాయక చర్యలు అందిస్తున్నారు సిబ్బంది. ఇప్పటికే జిల్లా యంత్రాంగం కావచ్చు, అలాగే జిల్లా కలెక్టర్ కావచ్చు దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రస్తుతం అయితే bhadrachalam వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తుంది. మరో 2-3 అడుగులు పెరిగే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఈరోజు సాయంత్రం వరకు కూడా 55 అడుగులు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ప్రస్తుతం అయితే చాలా గ్రామాలకు రాకపోకలు అయితే నిలిచిపోయాయి. ముందస్తుగానే ఎవరు కూడా వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయొద్దు. అలాగే గోదావరి ఉధృతి దృష్ట్యా గోదావరిని కూడా ఎక్కడా కూడా దిగే ప్రయత్నం చేయొద్దని అటు భక్తులకు కావచ్చు, ఇటు రవాణాకి సంబంధించి వాహన ప్రయాణికులు కావచ్చు చెప్తున్న పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి కెమెరామెన్ గణేష్తో కిరణ్.